Hi viewers, పెళ్ళి అనగానే అమ్మాయిలు ముందుగా భయపడేది అత్తగారికి. ఎందుకంటే అమ్మ స్థానంలో ఉండబోయే అత్త తమను ఎలా చూసుకుంటుంది, ఎలాంటి సందర్భంలో ఎలా రియాక్ట్ అవుతుందన్న భయం వెంటాడుతూనే ఉంటుంది. అలాగే పూర్వం నుంచి అత్తగారంటే పెద్ద సమస్యగా భావిస్తూ వస్తున్నారు మన ఇండియన్స్. ఇంటి పనులు, వంట పనుల విషయంలో తమని పదే పదే కించపరుస్తారనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. కానీ అందరూ అత్తగారులు అలానే ఉంటారని చెప్పలేం. కొంతమంది కోడళ్లను తమ కూతుళ్ళలా చూసుకుంటారు. చాలా ప్రేమగా మాట్లాడడం, గౌరవం ఇవ్వడం, అన్ని విషయాలలో చాలా సర్దుకుపోయే తత్వం కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇండియాలో అత్తలు కోడళ్లకు ఎలాంటి సందర్భాల్లో కష్టంగా, సమస్యగా మారుతున్నారో, అలాగే ఇండియాకి చెందిన అత్తలు మాత్రమే ఎందుకు సమస్యగా మారుతున్నారో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చూడాల్సిందే. అయితే ఈ వీడియో చూసే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండియాలో కొడుకు పెళ్ళైన తర్వాత కోడలితో సర్దుకుపోయే అత్తలు చాలా తక్కువ మందని తాజా అధ్యయనాలు వెల్లడించాయి. కొడుకుకి సంబంధించిన ప్రతి విషయంలో తలదూరుస్తూ ఉంటారని తేల్చాయి. దీనివల్ల కోడళ్ళు వాళ్లను భరించడం కష్టంగా భావిస్తున్నారట. ఇండియాలో కొడుకు పెళ్ళైన తర్వాత కోడలితో సర్దుకుపోయే అత్తలు చాలా తక్కువ మందని తాజా అధ్యయనాలు వెల్లడించాయి. పెళ్లికి ముందు తల్లి అంటే అమితమైన ప్రేమ చూపించే అబ్బాయిలు ఒక్కసారిగా వాళ్ళ జీవితంలోకి పెళ్లి అనే పేరుతో భార్య రాగానే మునుపటిలా తల్లితో ఎక్కువ సమయం గడపకపోవడం, భార్యకి ఎక్కువగా సమయం కేటాయించడంతో ఒక రకమైన అసూయ వలనే అత్తలు కోడళ్లకు సమస్యగా మారుతున్నారట. అత్తలు కొడుకుకు సమస్యగా మారడానికి ముఖ్య కారణం వాళ్ళ కొడుకులు తల్లిదండ్రుల కంటే భార్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, భార్య మీద ఉన్న ఇష్టంతో భార్య చెప్పిన మాట వినడం, తల్లి మాటలను పెడచెవిన పెట్టడం కూడా Athaakodallu సమస్యగా మారడానికి కారణమని చెప్పవచ్చు. కొడుకులు భార్య వైపు చుట్టాలకు అధికమైన ప్రాధాన్యత ఇవ్వడం, తల్లి తరపు వారికి తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, కొడుకులోని ఈ మార్పులకు కోడలే కారణమని భావించి కోడలపై అత్తలు ప్రతాపం చూపిస్తారు. కొడుకు నుంచి అటెన్షన్ పొందడం కోసం ఇలా ప్రవర్తిస్తారట. కొడుకు జీవితంలోకి మరో స్త్రీ రావడం వల్లే వాళ్ళు ఒంటరిగా ఉన్నామని ఫీల్ అయి ఇన్సెక్యూరిటీకి గురవుతారట. అలా అవ్వడం వల్లనే కోడళ్లకు అత్తలు ప్రాబ్లంగా మారుతున్నారట.
ఇండియాకి చెందిన మహిళలు చిన్న వయసులోనే వివాహం చేసుకోవడం, సరైన విద్య లేకపోవడం వలన అత్తలు కోడళ్లను అర్థం చేసుకోలేకపోతున్నారని నిపుణులు చెప్తున్నారు. ప్రతి అత్త కోడలిని కూడా కూతురుగా, ప్రతి కోడలు అత్తని తల్లిగా భావిస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.